Bhadradri Kothagudem జిల్లాలో ఘనంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు జన్మదిన వేడుకలు. చండ్రుగొండ మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంత్రి తుమ్మల పుట్టినరోజు సందర్భంగా భారీ కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు మాలోత్ భోజానాయక్, నల్లమోతు వెంకటరమణ, ఉప్పతల ఏడుకొండలు, తుమ్మలపల్లి సురేష్, ఫజిల్ బక్షి, గాది శివప్రసాద్, రసూల్, కేశవోయిన నరసింహారావు, ఇమ్రాన్, రామారావు, లక్ష్మణ్, రామ్దాసు, సాంబా, కాశీ, రాములు, రుక్మిణి, నరసింహారావు, మహేష్ తదితరులు పాల్గొని ఘనంగా జరుపుకున్నారు.
అడ్డు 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 లేగాల.
ఆ, ఆ, ఆ. కొట్టుకో కొట్టుకో కొట్టుకో, చప్పట్లు కొట్టుకో. టోపీది రాదు మరి.
రాములు దగ్గరికి వెళ్ళు.
ఆ తలకా పైకెత్తు, టోపీ కనపడుతావు అట్లా. ఒకసారి ఇటు చూడు, త- తలకా పైకెత్తు, ఏదో అనుకుంటున్నా. ఓకే.
రాములు అడ్డు వెళ్ళబ్బా, కనపట్ల.
ఆ, ఓకే, ఇక తినిపించు, ఇక తినిపించు.
అడ్డలు లోపలికి వెళ్ళు రాములు, వెనకపో.
Okay right.
ఆ.
రవి గారు బాగా పేలుస్తున్నావు బాంబు.
ఏమున్నా కరెక్ట్ బాంబులే పేరుస్తున్నావు.